దేవరకొండ బాలగంగాధర తిలక్ గారి కవిత ప్రకటన. స్టేషన్లో టిక్కెట్లను జారీ చేయకండి. ఎక్కడి రైళ్లు అక్కడ ఆపివేయండి. దేశదేశాలకి కేబుల్ గ్రామ్స్ పంపించండి. దేవాలయాల్లో నిత్యం పూజలు చేయండి. ఆకాశవాణిలో ఈ విషయం ప్రకటించండి. కాఫీ హోటళ్లలో, క్లబ్బులలో, కర్మాగారాల్లో కాస్త జాగ్రత్తగా నిశితంగా పరిశీలించండి. సముద్ర తీరాలలో, నదీ జలాలలో వెదకండి. సాయుధ దళాల్ని దిక్కులలో నిలబెట్టండి. రాకెట్లను అంగారకాది గ్రహాలకు పంపించండి. అడుగుజాడల్ని కూపీ తీయండి. వ్రేలిముద్రల్ని పరీక్షించండి. ప్రజలు తండోపతండాలుగా విరగబడుతున్నారు. కంగారుతో, భయంతో గుసగుసలాడుతున్నారు. కావ్య చర్చలు, కళాలయాలు ఆకర్షించడం లేదు. స్వార్థ జీవనులు గభాలున రొమ్ములు బాదుకుంటున్నారు. సిద్ధాంతాలు, చర్చలు ఎవరూ చేయడం లేదు. సిరా ఇంకకుండానే అగ్రిమెంట్లు చింపేస్తున్నారు. అతృప్త అశాంత ప్రజా పారావార తరంగం అంచుల్ని దాటి భీకరంగా విరుచుకుపడుతోంది. ఇంక చరిత్రలు వ్రాయనక్కరలేదు. ఇక రాజ్యాలు పాలించనక్కరలేదు. అణుబాంబు యుగాంతాల్ని నిరూపిస్తున్నది. ఆ ముహూర్తం త్వరలోనే వస్తున్నది. కాబట్టి స్టాండ్ అటెన్షన్. మన జాతిని మనం కాపాడుకోవాలంటే ఒకటే మార్గం, వెతికి తీసుకురండి పరారీ అయిన వ్యక్తిని. వేరు దారి లేదు. కదలండి కదలండి జై అని. అపార కృపా తరంగితాలైన నయనాంచలాలు, ఆనందం జాలువారే స్నిగ్ధ దరహాస పరిమళాలు, సంస్కారపు కేశపాశములో తురిమిన అనురాగపు గులాబీ, సదా ప్రజాహితైషిణి సుభాషిణి, గర్వం లేని రాణి, కల్లని క్రౌర్యాన్ని కాలుష్యాన్ని తిరస్కరిస్తుంది. తెల్లని పావురాల్ని సరదాగా ఎగిరేస్తుంది. చల్లని తల్లి, చక్కని చెల్లి, ఆమె పేరు శాంతి.